నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ గారు రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు. నేనేమో బిజీలో ఉండి నేను తీరైపోయాను. అలా మొత్తం కమ్యూనికేషన్ గ్యాప్ కదా.
ఆ! అంతే. <chuckles>
కాకపోతే ఒక మాట పొద్దున్న దొరికేశారు, ఒక మాట అన్నారు, కోసా టస్సర్ వచ్చి మీకు పర్సనల్గా కావాలన్నారు కదా. ఎందుకంటే కోసా టస్సర్ అనేది నాకు ఇంతకుముందు నేను కట్టుకుని కూడా మీకు చూపించాను. ఆ అమ్మాయి కూడా ఎంత బాగా సేల్ చేస్తారో మీకు తెలుసు. కోసా టస్సర్ అభిమానులు అంతమంది ఉంటారా అని అప్పుడు మేము ఆశ్చర్యపోయాం. సరే, అది గుర్తుకొచ్చి ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా షూట్ చేయలేదు. కోసా టస్సర్ మనం ఇవ్వలేదు, టస్సర్ శారీస్ దానికంటూ ప్రత్యేకించి లవర్స్ కూడా ఉన్నారండి. నేను పర్సనల్గా ఒకటి తీసుకుంటూ మీకు ఒక ఒక యాభయో వందో చూపించు.
ఒకటే తీసుకుంటారా? ఒకటే తీసుకుంటారా?
చాలండి, డబ్బులు లేవండి చాలా.
అయ్యయ్యో!
చా లేకపోతే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ మీ పడుతున్నారు కదా, ఏదో ఒకటి అంటారు.
<chuckles>
ఇప్పుడు నాగశ్రీ గారు డబ్బులు ఎక్కువ కొనేసారంటారు.
<chuckles>
సరదాగా ఏదైనా కొనుక్కోవచ్చు, టాపిక్ is over. కానీ కోసా టసర్ శారీస్ ఒకటైతే వచ్చారు, డిజైన్లు చూశాక ఆలోచిస్తా.
ఆ! ఓకే. చూద్దాం. చూద్దాం.
So నాతో పాటు నాలాంటి లవర్స్ చాలామంది ఉంటారు కాబట్టి కోసా టస్సర్ అనేది ఏంటంటే మనకి ప్యూర్ రా వస్తుంది.
okay.
అంటే కొంచెం మనకి మామూలు టస్సర్ శారీస్లో అలా కాదు, కట్టిన కొద్దీ కూడా వాష్ చేసిన కొద్దీ కూడా షైనింగ్ వస్తూ బాగుంటూనే ఉంటుంది, అంతే కదండి.
అవునండి. చాలా బావుంటుందసల.
అది వాడిన వాళ్ళం మళ్ళీ వేరే దానికి వెళ్ళలేం, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ కదా.
మీలో కూడా చాలా మందున్నారు.
సో అనడం వెంటనే ఒక షూట్ పెట్టుకోవడం మీకు అందించడం జరుగుతుంది. ఇది నిజంగా కూడా అనుకోకుండా జరిగింది వాళ్ళ షూటింగ్ అంతే. లైవ్లో ఉంటే తీసుకొచ్చి లైవ్లో పెట్టాను మెసేజ్, లైవ్లో అలా వచ్చారు పాపం, లైవ్ అయింది, వెంటనే మన దగ్గరికి వచ్చేసారు.
<chuckles>
ఇక మనం వెరైటీస్ అన్ని కూడా చూపించేద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
చూపిస్తానండి. చూపిస్తాను.
కోసా టస్సర్ అంటే పూర్తిగా మనకి హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ అండి. Hundred percent pure handloom. So, tussar lovers అందరికీ కోసా గురించి కూడా తెలుసండి. ఎందుకంటే టస్సర్ ప్రింట్స్ అని ఈ మధ్యొచ్చాయి. కోసా టస్సర్ అనేది ఎ మనం పుట్టక ముందు నుంచి ఉన్నాయి నిజం చెప్పాలి అంటే.
ఓ అంటే ఇంచు ఒక రకంగా vintage, టస్సర్లో vintage చాలా బాగుంది.
So vintage collection, vintage collection అండి.
అప్పటి రోజులు అంటే మన ప మన మదర్ల వాళ్ళు కూడా కట్టు ఉండొచ్చు, అంటే హై అఫీషియల్స్ కట్టు ఉంటారు అప్పుడు.
అవును. అవును.
మనకు మామూలుగా అప్పట్లో ఊర్లో వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది ఒక కాటన్ చీర అలా కట్టు ఉంటారు.
తెలీదు కాబట్టి.
కానీ సిల్క్ కూడా ఎప్పుడు వచ్చాయంటే నా చిన్నతనంలో వస్తూ వస్తూ వచ్చాయండి సిల్క్, ఆ తర్వాత పెరుగుతూ వచ్చాయి.
అవును. అవును.
చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ స్టైల్లో పళ్ళు వచ్చింది. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చండి?
అసలా చెప్తానండి. శారీ చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి.
తెలుస్తుంది చక్కగా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇప్పుడు మనం ఫారిన్ కంట్రీస్ కానీ ఎక్కడికైనా ట్రిప్పులు కానీ వెళ్తే ఇలాంటివి పెట్టుకుంటే ప్లేస్ కూడా పట్టదు.
హ్మ్. అవునండి. చాలా బావుంటాయి.
చాలా బాగుంది.
రెగ్యులర్‌గా నాకు కస్టమర్స్ ఉన్నారండి. ఇవి మాత్రమే అంటే టస్సర్ మాత్రమే కట్టేవాళ్ళు.
ఓ
రెగ్యులర్‌గా మనం టస్సర్‌లో కొద్దిగా టస్సర్సే బాగా ఫోకస్ చేస్తాం గదా!
అదే కదా, ఎప్పుడు తీసుకొస్తారు కదా. అవును,
సో, ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎయిట్ థౌసండ్ చేంజ్ నుంచి నైన్ థౌసండ్ చేంజ్ వరకు ఉంటాయండి.
అచ్చా, చాలా బాగున్నాయండి.
అంతే.
ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా.
కలర్ బాగుంది.
వింటేజ్ కలెక్షన్ని, లైట్ వెయిట్ని, టస్సర్స్ని ముఖ్యంగా ఇష్టపడే వాళ్ళకి ఈ కలెక్షన్ గురించి ఎక్కువ చెప్పక్కర్లేదండి.
అవును, అసలు ఒకప్పుడు టస్సర్లో అంటే ఆల్మోస్ట్ ఇలాంటి వింటేజ్ డిజైన్స్ పట్టు బార్డర్లో వచ్చేవి. తర్వాత తర్వాత డిజిటల్ ప్రింట్ వచ్చింది. దీనికి ఏదైనా ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో హైలైట్ చేయించేవో కదా.
చేస్ ఈ ఈ సారీ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి.
అసలు ఇది చాలా బాగుంది శారీ, చాలా బాగుందండి. ఇది కూడా పళ్ళులో మనకి జామ్దాని వీవింగ్ style ఇచ్చారు, border చిన్నది ఇచ్చారు.
Jamdani hundred percent pure handloom Jamdani అండి.
లైక్ ఎలా ఉందంటే టస్సరు మనం ఆల్రెడీ అందరూ కట్టుంటారు, నేను కూడా కట్టాను, నాకు కూడా ఇష్టమైన ఫ్యాబ్రిక్, పట్టులాగా అనిపిస్తుంది.
పట్టు లైట్ వెయిట్ పట్టు ఉంటుంది చూడండి, అలా అనిపిస్తుంది
లైట్ వెయిట్ పట్టు శారీస్లా అనిపిస్తుంది. పట్టు కంటే కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కదా, మంచిగా
చాలా. అంటే ఎక్కువ ఈ కలర్స్ని ఇష్టపడుతుంటారు, బాగా డార్క్ కాకుండా ఇలా ఇష్టపడుతుంటారండి.
ఇష్టపడుతుంది. మామూలుగానే టస్సర్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
ఇది చూసారండి, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఓ ఇది చాలా బాగుందండి. ఆ పళ్ళు చాలా బాగుంది. ఈ పళ్ళు కూడా <laughs> తీసుకో తేలేనంటే ఇంకా ఆవిడ
కానీ ఇది మాత్రం మీరు తీసుకోకండి. <laughs>
ఈ కలర్ దొరకకపోవచ్చు. జామ్దాని వీవింగ్ చాలా బాగుంది. మీరు అన్నట్టు నిజంగా ఈ కలర్ లేదు లేదు.
లేదు, కానీ మీరు తీసుకోకండి.
నెక్స్ట్ సారీ
ఇది కూడా చూడండి, జామ్దాని ఆలివ్ గ్రీన్ అండి.
ఇది కూడా బాగుంది మనకి ఆలివ్ గ్రీన్. ఆలివ్ గ్రీన్ పళ్ళులు జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు. చిన్న చిన్నగా థ్రెడ్ వీవింగ్ అండి. ఇంకా క్లాత్ క్వాలిటీ అంతే, ఇంకేం లేదు ఈ చీరలో. మీకు మంచి క్లాత్ క్వాలిటీ. ఇవి ప్యూర్ కోసా టస్సర్ శారీస్.
ఒక్కొక్క డిజైన్ ఒక్కోలా ఉంటుందన్నమాట.
ఇది కూడా
రాయల్ బ్లూ అండి,
ఇది కూడా కలర్ బాగుంది. రాయల్ బ్లూలా మరీ డార్క్ కాకుండా కొంచెం లైట్, క్లాస్గా ఉంటాయండి.
కాకుండా కొద్ది మీడియం కలర్
మీరు బిజినెస్ మీటింగ్స్ కానీ లేకపోతే అంటే మీ ఉన్న ప్రొఫెషన్ బట్టి కొన్ని కొన్ని మీటింగ్స్ ఉంటాయి.
అంతే
అటువంటి మీటింగ్స్కి అటెండ్ అయినప్పుడు ఈ చీరలు బాగుంటాయి.
బాగుంటాయండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్
క్లాస్ లుక్లో ఉంటాయండి. అంటే మరీ పట్టు కట్టక్కర్లేదు, అలానే హ్యాండ్లూమ్ సారీ
అసలు కట్టరు కదండి చాలామంది, అన్ని సందర్భాల్లో పట్టు కట్టరు.
కట్టలేదు.
ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, డైలీ శారీ ఇలాంటివే కట్టుకుంటుంటారు.
వాళ్ళు కట్టుకోవచ్చు. ఏ లేదు చిన్నగా బ్లాక్ బీడ్స్ వేసుకోండి, లేదు అంటే కొంచెం రెడీ అవుతాం అనుకుంటే మ్యాచింగ్ బీడ్స్ ప్యూర్ కూడా వెళ్ళక్కర్లా, సెమీ ప్రీషియస్ దొరుకుతాయి, అలాంటివి తీసుకోవచ్చు.
చాలా బాగుందండి శారీ మాత్రం,
ఇది చాలా బాగుంది కదా,
చాలా బాగుంది. అసలు ఈ కలర్ అంటే పిచ్చి ఇంకా టసర్లో చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఇక్కడ వీవింగ్ కానీ
అసలు నార్మల్గానే మనకి ఈ కలర్లో వచ్చిన ప్రతిదీ బాగుందండి శారీ.
చాలా
జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఇవి సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఉంటాయండి, అంతేనా?
ఎయిట్ చేంజ్ నుంచి అండి. ఎయిట్ ప్యూర్ హ్యాండ్లూమ్ కదండి, అసలు సెవెన్ ఎయిట్లో కూడా రావు.
ఎయిట్ చేంజ్ నుంచి అవును రావు,
ఎయిట్ నైన్ నైన్ థౌజండ్ అనుకోండి, అక్కడి నుంచి టెన్ బిలో ఉంటాయి.
టెన్ బిలో వచ్చి
ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయండి.
ఫిఫ్టీన్ వరకు కూడా ఉన్నాయా? ఓ
చూపిస్తాను అవి కూడా మీకు.
ఇది కూడా చాలా బాగుందండి.
చాలా యూనిక్గా ఒక్కొక్క డిజైన్ పళ్ళు, మెయిన్ పళ్ళు అండి, మెయిన్ పళ్ళు
పళ్ళు హైలైట్ అవుతుంది. సింగిల్గా వేసుకునే వారికి చాలా అందంగా ఉంటుంది.
చాలా అందంగా ఉంటుంది.
అలా స్టెప్ పెట్టేస్తే పోతుంది కానీ పళ్ళు అందం, లేదంటే సింగిల్గా అట్లా వేసుకునే వారికి చాలా బాగుంటుందండి.
అంటే ఇది స్టెప్పు అని అనడం కన్నా అండి, ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అంటే వన్స్ ఇది అలవాటు ఉన్న వాళ్ళు వేరేది పెట్టుకోరు, వాళ్ళు పట్టు చీర కూడా కట్టరు, ఇంకా ఏ మ్యారేజ్కైనా ఇలాగే ఇష్టపడుతుంటారు.
అవును అవును అంతే.
చాలా బాగున్నాయండి ఇవి. దీని హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్తో పాటు వీవింగ్, పళ్ళులో ఉన్న వీవింగ్ డిజైన్.
అవునండి.
నెక్స్ట్ శారీ
ఈ కలర్ కూడా చాలా బావుంటుంది.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టసర్ శారీస్. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు చక్కగా ఇట్లా కలర్ నచ్చిన కలర్ మేము అన్నీ చూపించేస్తాం కాబట్టి మీరు నచ్చిన కలర్.
స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు.
ఇదైతే హైలైట్ అండి కలర్. పింక్ కూడా చాలా బాగుంది, బ్లూ ఇది ఒకటి చాలా బాగుంది.
మళ్ళీ కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి.
ఇదైతే మామూలుగా లేదు, నన్ను తీసుకోవద్దన్నారు, ఇంకేం చేయలేము.
<chuckles> చాలా బావుంది.
ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇవే మాత్రమే అయిపోయా అని అనుకోకుండా ఇంకా చాలా చాలా ఉన్నాయి, చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. ఆరెంజ్ కలర్కి లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
అసల చాలా బావుందండి. ఎందుకంటే మెయిన్ ఇక్కడ ఈ వీవింగ్ కావచ్చు, ఈ ఫ్యాబ్రిక్ కావచ్చు, చాలా డిఫరెంట్‌గా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ గూడా.
అవునవును.
గ్రేలోనే వన్ మోర్ కలర్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుందండి. మిడిల్లో మరీ బ్లాక్ కాదు, కొంచెం గ్రేకి బ్లాక్కి మధ్యలో ఉన్నట్టుంది.
ఆ!
దీనికి మంచి లైట్ కలర్ చాలా బాగా ఇచ్చారు.
ఎలిఫెంట్ గ్రే.
కోసా టస్సర్ శారీస్ మనకి ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ థౌజండ్, కొన్ని అయితే ఫిఫ్టీన్ లోపు కూడా ఉన్నాయి.
ఇది మాత్రం ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తానండి. ఇదొచ్చేసి మనకి ten thousand five hundred ninety nine అండి.
చాలా బాగుంది.
ఏదున్నా ఉన్ మనకి ప్రైస్ చెప్పేస్తే బెటర్‌గా ఉంటుంది.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టస్సర్ శారీస్. ఇవాళ అన్నీ కూడా ఇంకా ప్యూర్ కోసా టస్సర్కే వెళ్తున్నాము. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులోనే మరొక డిజైన్ కూడా ఉంది, సేమ్ అలాగే బార్డర్ డిజైన్.
ఇది ఇచ్చేయమ్మా.
ఓపెన్ చేసి ఇచ్చేయమ్మా
అసలు ఈ సారీ చాలా స్పెషల్ అని చెప్పొచ్చండి.
కదా, పళ్ళు హైలైట్ అవుతున్నట్టుంది.
ఎందుకంటే పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ సారీ అంతా కూడా మనకి రేషం థ్రెడ్, గోల్డ్ థ్రెడ్ జరీ రెండు కూడా కంబైన్డ్‌గా వీవింగ్ చేశారు.
వా,
అండ్ మెయిన్ ఏంటంటే మనకి ఒరిజినల్ ఈ ఈ టసర్ కలర్ అనేది ఇక్కడ రావడం వల్ల సారీ బాగా హైలైట్.
టస్సర్ కలర్ బార్డర్,
పళ్ళు వీవింగ్ పళ్ళు.
వా ఎంత బాగుంది కదా,
ఇక పెళ్ళికి కట్టేసుకోవచ్చు. అంటే పట్టు చీరలు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా క్లాసీగా ఉంటాయండి.
చాలా బాగుంది కదా.
ఆ!
మళ్ళీ పెళ్ళి కట్టలేము అనుకునేవారు వెళ్ళిపోవచ్చు అండి. ఇంకా పట్టు లుక్కే టస్సర్ ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అసలు కదా, ఎంత బాగుందో.
ఆ! సేమ్ ఇంకా ఇక్కడ తెలిసిపోతుంది చూడండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా చాలా బాగుంది. దీనికి క్లాస్ లుక్ ఏంటంటే పళ్ళు, పళ్ళు కూడా బాగా ఇచ్చింది. ఇది ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది. అలాగే మీరు ఏదైనా సందర్భానుసారం కూడా కట్టుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయండి. నేను చూపిస్తాను.
ఓకే అండి, ఆ కలర్స్ కూడా చూపించేద్దాం.
పర్లేదు.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కలర్ light ఆరెంజ్ అండ్ ఇలా పింకిష్గా ఉన్న ఆరెంజ్ కలర్, ఇటువంటివన్నీ కూడా ట్రెండింగ్.
చాలా బావుంది.
చీర హైలైట్ పళ్ళు అండి. పళ్ళుకు మంచి జరీ ఇచ్చారు. చాలా జరీకోటా శారీలా ఉంది.
ఆ! చెప్పాలి అంటే.
జరీకోటా శారీస్ ఉంటాయి చూస్తారా అట్లా. ఇంకా జరీకోట కొంచెం తొందరగా మెత్తబడుతుంది మనకి. ఇదైతే ఒక నాలుగైదు సార్లు కట్టిన తర్వాత ఇదైతే అసలు మాటలు లేవండి
స్టాండర్డ్‌గా ఉంటుందండి. స్టాండర్డ్‌గా ఉంటుంది. చాలా బావుంది గదా! మీరు ఈ సారీ తీసుకుంటారా?
కదా. ఇది చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ శారీ అండి.
<chuckles>
ఇది పళ్ళు అలానే ఏంటంటే మంచి హైలైట్ అవుతుంది.
ఆ! హైలైట్ అవుతుందండి.
కోసా టస్సర్లో మనం ఇంతవరకు చైన్ డిజైన్స్. సో మీకు కోసా టస్సర్లో మంచిగా కావాలనుకుంటే ఇలా ట్రెడిషనల్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంతకుముందు నేను చూసినట్టు ఆ బుటీ స్టైల్కి వెళ్ళొచ్చు, అంతకుముందు సాఫ్ట్ చిన్న చిన్న బార్డర్లో చూపించాం, అలా కూడా మీరు వెళ్ళొచ్చు.
అవి వెళ్ళొచ్చు. ఇవే కాదండి, మరి పూర్ణిమ అంటే టస్సర్స్ చాలా ఫేమస్ కదా!
అవును
ఇంకా చూసినన్ని ఉన్నాయి.
అవును, రాగలిగితే చక్కగా మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చండి.
మీరు ఎన్ని చూస్తే అన్ని చూపిస్తాను.
స్టోర్ని విజిట్ చేయండి. మాదాపూర్ అండ్ Kukatpally రెండు స్టోర్లో కూడా ఇవి అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు చూపించినవి మాత్రం Kukatpally లోనే ఉంటాయి. స్టోర్ని మీరు విజిట్ చేయండి. కోసా టస్సర్లో విదర్భ బోర్డర్.
విదర్భ బార్డర్ అండి. అసలు క్వాలిటీ కూడా ఎంత బావుంటుందో.
నాకు ఖాదీలో ఒకటి, టస్సర్లో ఒకటి విదర్భ బోర్డర్ ఇష్టం.
ఆల్రెడీ మీరు కట్టినట్టున్నారు.
కట్టాను కట్టాను చాలా సార్లు ఉన్నాయండి శారీస్ ఉన్నాయి.
కట్టారు కదా!
మళ్ళీ మనం డ్రై వాష్కి వెళ్ళి వచ్చినా కూడా బాగుంటున్నాయి చీరలు, షైనింగ్ అవుతూ భలే ఉన్నాయండి శారీస్.
అవునండి. అసలు ఇదైతే క్వాలిటీ చాలా బావుంటుంది.
ఇది కూడా ఎంత బాగుంది, గంగా జమున బార్డర్, పూర్తిగా క్లాసీ లుక్ అండి.
చాలా బావుంటుందండి.
మన రాష్ట్రపతి, మన దేశ మొట్టమొదటి మహిళగా చెప్తాం మనం, ద్రౌపది ముర్ము గారు కడుతూ ఉంటారు. మీరు చూడండి కావాలంటే.
ఇలాంటి శారీస్. హ్మ్.
తర్ తర్వాత ఢిల్లీ పార్లమెంట్లో కూడా చాలామంది నార్త్ సైడ్ వాళ్ళు బాగా కడుతూ ఉంటారు.
అంతేనండి. పొలిటికల్ నార్త్ పొలిటికల్ వాళ్ళు చాలా బాగా కడతారు.
మనకు వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం మన లీడర్స్ కొద్దిగా పట్టులు అలా హడావుడి శారీకి వెళ్తారు, కానీ నార్త్ వాళ్ళు సింపుల్. మన సోనియా గాంధీ గారు కూడా కట్టుకోవడం మనం చూసాం ఇంతకుముందు ఈ చీర. చాలా బాగున్నాయి శారీస్, క్లాస్ లుక్ అండి. ఇంకా ఇంకా ఆ ఫ్యాబ్రికే హాయి, ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఈ టూ పీసెసేనండి. అంటే మనకి ఆ!
అయ్యో
ఎందుకంటే ఫోర్ పీసెస్ వచ్చాయి. అసలు మనం వీడియో చేయకముందే టూ పీసెస్ ఆల్రెడీ సేల్ అయిపోయాయి.
అయ్యయ్యో
ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్ ఈ టూ పీసెస్.
అచ్చా, కానీ చాలా బాగున్నాయండి. మనకి మేడం కడుతున్నారు, మీరు మన రాష్ట్రపతి గారు చూడండి. అట్లా కావాలి పొలిటికల్ వాళ్ళు ఎవరైనా మీరు ప్లాన్ చేసుకుంటే చాలా మంచి శారీస్.
ఇది వచ్చేసి మనకి తెలుసు కదండి మీకు, ఖాదీ.
ఇది కూడా చాలా ఓ ఇది కూడా చాలా బాగుంది.
ఖాదీలో లైట్ వెయిట్ ఉంటుందండి.
కాదు
ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. బట్ నా అందరికీ తెలుసండి, నేను ఈ మధ్య ఎక్కడైతే తయారవుతాయో అక్కడికే వెళ్ళి తీసాను, పర్చేజ్ చేశాను. అక్కడ వీడియోస్ కూడా పెట్టున్నాను.
ఓ <laughs>
సో అందరికీ తెలుసు ఇవి ఎక్కడికి వెళ్ళి నేను పర్చేజ్ చేశాను. కాబట్టి ప్రైస్ కూడా మనకి బెస్ట్ ప్రైజే వస్తుందండి. ఇది మన ప్రైస్ మాత్రం ఇది ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. Pure khadi
eight thousand eight hundred pure మిడిల్లో కోసా టస్సర్ వస్తుంది.
వస్తుందండి.
బార్డర్ అంతా కూడా మనకి ఇలా ఈ వీవింగ్ బార్డర్ లాగా చాలా బాగా వచ్చిందండి. పోచంపల్లి డిజైన్ లాగా ఇదంతా కూడా హ్యాండ్లూమ్, పూర్తిగా హ్యాండ్లూమ్. నెక్స్ట్ సారీ ఇది కూడా చాలా బాగుంది. మన పొలిటికల్ వాళ్ళు ఎవరైనా లేడీస్ మీరు ఏదైనా విజిట్స్కి వెళ్ళటానికి పల్లెటూరుకి అది వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు ఇలాంటివి కట్టుకుంటే ఒక మంచి లుక్ అండి, బాగుంటుంది. ట్రెడిషన్ అంటే ఒక డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది ఇలాంటి శారీస్. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, మంచి రెస్ట్ కలరు ఇలా.
ఓ ఇది కూడా చాలా బాగుంది.
క్లాత్ హైలైట్గా ఉంది కదండి, చాలా బాగుంది.
హైలైట్ అండి. Cloth highlight. సో, మనకి ఇంత బడ్జెట్‌లో వద్దు, ఇట్లే ఉండాలి, కొద్దిగా డిజైన్స్ ఇంచుమించు ఇలా ఉండాలి. కొద్దిగా బడ్జెట్‌లో కావాలంటే మీకు ఒక వెరైటీ చూపిస్తానండి. అది కూడా చాలా బావుంటుంది.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఖాదీలో చక్కగా టెంపుల్ బార్డర్ స్టైల్. ఈ టెంపుల్ బార్డర్ మనకు వింటేజ్ పట్టులో వస్తుంది కదా,
వింటేజ్ పట్టులో వస్తుంది. సేమ్ డిజైన్ అండి. ఇప్పుడు ఖాదీ అన్న రా సిల్క్ అనేది ఆహ్, ఆహ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది.
ఇంచుమించు ప్యూర్ హ్యాండ్ తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
సో, చాలా బావుంటుందండి ఇది కూడా.
ఎంతవరకు మనకి ఇది ధర ఉండొచ్చండి? బ్లౌజ్ సార్, బ్లౌజ్ కూడా బ్లౌజ్ ఇలా బ్లాక్ వస్తుందండి కాంట్రాస్ట్.
ఇవి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఇదే బ్లా ఇదే బ్లౌజ్ మీరు వెళ్ళిపోవచ్చు.
ఇవి మీకు జస్ట్ మన price five thousand seven hundred sixty rupees అండి.
చాలా బాగుంది. Five thousand seven hundred and sixty rupees అండి. ఇది కూడా చాలా మంచి గ్రీన్కి మంచి కలర్ కదా.
హ్మ్. యెల్లో అండ్ పింక్ రెండు బా సూట్ అయ్యేదండి.
నాలుగే ఉన్నాయి, మరి ఏది తీసుకుంటాం?
నాలుగే ఉన్నాయండి.
మా సబ్స్క్రైబర్లు అడిగితే నేను ఏం చెప్పాలి?
<laughs> చాలా డిజైన్స్ ఉన్నాయండి. చూపిస్తాను.
<laughs> ఇవి చాలా బాగున్నాయండి. నా కళ్ళు ఏమో దీ దీని మీద పడ్డాయి. ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ తిడతారు.
<chuckles> ఇది చూడండి పల్లు గాని అసలా అది.
ఇది కూడా బాగుంది. నేను అర్థం చేసుకుంటానండి మీరు ప్రేమపూరితంగా తిట్టడం, ఎందుకంటే ఒక మంచి నచ్చిన చీర లేదు అని షాప్ వాళ్ళు చెప్పేటప్పటికి పిచ్చి కోపం వచ్చేస్తుంది. నిజం అది
సో, ఇది కూడా పల్లు చాలా స్పెషల్‌గా వీవింగ్ చేసుంటారండి.
కదా. ఇదంతా మనకి ఒరిస్సా స్టైల్ వీవింగ్ లాగా వచ్చింది.
చాలా బావుంది. సేమ్ మనకి ఇంకా టస్సర్ మీద కోసా వీవింగ్ ఎలా ఉంటదో ఈ ఫ్యాబ్రిక్ మీద అదే డిజైన్ అండి.
అలా ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
చాలా చాలా బావుంటది.
ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవి సెవెన్ చేంజ్ ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
సెవెన్ చైన్.
ఇందులో పవర్ లూమ్ ఉంటాయి.
ఓ
ఫోర్ చేంజ్‌లోనే వస్తాయి. అవి కూడా ఉన్నాయి. మీకు చూపిస్తాను కావాలంటే అవి కూడా ఉన్నాయి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మనకి, రెండు వైపులా బార్డరు. ఇది పళ్ళు హైలైట్ అవుతుందండి. ఇందులో కలర్స్.
కలర్స్ అండి.
ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ ఇప్పుడు ఫ్యాషన్ కదా. హ్యాండ్లూమ్ శారీ క్లాస్ లుక్లో ఉంది. చిన్న ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు హాయిగా. మనం ఏదైనా బీడ్స్ అవి వేసుకుంటే సరిపోతుంది కదా.
పల్లులు హైలైట్ అండి. శారీస్ పల్లులు. అన్ని పల్లులు హైలైట్ అండి.
పళ్ళులు హైలైట్ అయ్యాయి దేని దానికి
వీడియో కాల్ ద్వారా కూడా చూడొచ్చు. నీట్‌గా పల్లుని ఓపెన్ చేసి కూడా చూపిస్తాం మా వాళ్ళు.
కదా, చూసుకుని చక్కగా నచ్చింది తీసుకోవచ్చండి. ఇవి కూడా చాలా బాగా వర్త్, మంచిగా ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ శారీ అండి. చక్కటి ఇది కూడా మనకి టెంపుల్ బార్డరు.
ఇది కూడా బార్డర్ బాగుంది కదా, అంటే కొంచెం కొత్తగా వచ్చాయి, రొటీన్ శారీస్లా కాకుండా కొంచెం బార్డర్ తోటి వచ్చాయి.
ఆ! ఆ! కాకుండా కొద్దిగా కొత్త డి డిజైన్స్.
బాగుందండి, ఇది కూడా బాగుంది.
పల్లు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉండొచ్చు? ఇందులో కలర్స్
హ్మ్. ఇందులో ఈ డిజైన్ వచ్చేటప్పటికి just four thousand five hundred thirty rupees అండి.
బాగుందండి. ఇది కూడా మంచిగున్న క్లాత్ మంచిగా ఉంది.
అసలు ఆ కలర్స్ కూడా చాలా బావుంటాయి.
ఇంక ఇష్ట ఇంకొకటి ఏంటంటే ఇవి నా దగ్గర ఒక అరడజన్ ఉంటాయేమో, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కొనుక్కుంటా.
<chuckles>
ఎంత ఎన్నిసార్లు కట్టినా పూర్ణిమ గారు అసలు పాడవదు, అక్కర్లా, మెయింటెనెన్స్ అక్కర్లేదు.
అస్సలు దీనికి మెయింటెనెన్స్ అక్కర్లేదండి.
మళ్ళీ ఐరన్ చేసేసుకుని కట్టేసుకుంటూ ఉండొచ్చు. మీరు షాంపూ వాటర్ తోటి వాష్ చేసుకోవచ్చు చక్కగా. ఫస్ట్ మాత్రం డ్రై వాష్కి ఇవ్వండి, తర్వాత అట్లా చేయండి. మీకు విసిగెత్తి పడేయాలి ఆ చీర అంతే, పాడవదు ఈ చీర.
అంతే. <chuckles>
ఇవి స్టాండర్డ్ మనతో జాబ్ చేసేవారు మీరు, అలాంటి వారు ఎక్కువ కాలం మన్నాలి అనుకుంటే ఈ చీరలకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ లైట్ కలర్స్ కోసా టస్సర్లో మరొక వెరైటీ, సింపుల్గా కదా, క్లాస్.
అవునండి. సింపుల్ అండ్ క్లాసీ అండ్ డిగ్నిఫైడ్‌గా ఉంటాయండి. సో, శారీ అంతా కూడా కింద బోర్డర్ వీవింగ్ వచ్చింది. థ్రెడ్ వీవింగ్ వచ్చింది. లైట్ కలర్ బాడీ కలర్ వచ్చేసి లైట్ కలరు.
అవును.
కంటిన్యూషన్ ఇలా పల్లు వచ్చి బ్లౌజ్ ఇలా బ్లౌజ్ హైలైట్ అండి.
ఓ బ్లౌజ్ హైలైట్ అవుతుంది కదా, రాయల్ ప్లస్ ఈ సాఫ్ట్వేర్లో అంటే మనం అలా జాబ్ చేసే పిల్లలు, పెద్ద ప్రొఫెషన్లో ఉన్నవారు మంచి బ్లౌజ్ హై నెక్ అట్లా ప్లాన్ చేసుకుని ఒకసారి థింక్ చేయండి.
చాలా బావుంటుంది బ్లౌజ్. రాయల్‌గా ఉంటాయి.
మంచిగా బ్యాక్ తీసుకున్నట్లు మీటింగ్కి వెళ్తే భలే ఉంటుంది ఈ చీరలు.
<chuckles> ఇదొచ్చేసి దాంట్లో కలర్ కాంబినేషన్ అండి.
కలర్స్, ఇది కలర్, ఈ కలర్ కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అండి ఇవి?
ఇవన్నీ కూడా నైన్ థౌసండ్ చేంజ్ ఉంటుందండి.
నైన్ థౌజండ్ చేంజ్ ఉంటాయి
నైన్ thousand చేంజ్ ఉంటుంది.
మనకి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టస్సర్ శారీస్ వస్తాయి.
మీకు ఒక వెరైటీ చూపిస్తాను.
నెక్స్ట్, ఓ
మీకు అక్కడ ఆల్రెడీ అది చూసేసినట్టున్నారు.
అదే ఇటు నుంచి చూస్తున్నారు, మళ్ళీ అటు వెళ్ళిపోతున్నాయి కళ్ళు <laughs> కదా.
మనసంతా అటే ఉన్నట్టుంది. అసలు ఎంత బావుంటుందోనండి శారీ.
చాలా బాగుంది.
ఎక్కడ కూడా ఇంకా రాలేదండి. ఆ!
రాలా రాలా.
ఇప్ మనకి వీవర్ కూడా మనకిచ్చే ఈ వీవరు తను మొత్తం స్టోర్‌లో ఒక పదివేల చీరలు ఉంటే ఇలాంటి రెండు మాత్రమే ఉంటాయి. అంటే టైమ్ టేకింగ్ ఉంటుంది.
ఓ టైం టైం బాగుందండి.
సో, అలా మనం
గంగా జమున బోర్డరు చక్కగా మనకి థ్రెడ్ తోటి ఇదంతా వీవింగేనే మొత్తం.
అవునండి. మొత్తం వీవింగే.
చాలా బాగుంది శారీ, భలే
ప్యూర్‌ని, హ్యాండ్లూమ్‌ని అందులో ఒక డిఫరెన్స్‌ని ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ చాలా బావుంటాయండి.
సూపర్ శారీ, చాలా బాగుంటుంది. చాలా అసలు ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళిపోయే శారీ అండి, అంత బాగుంది చీర.
చాలా బావుంటుంది.
కొంచెం కాస్ట్ ఉండొచ్చేమో.
ఆ! ఉంటుందండి. చెప్తాను.
అది బ్లౌజ్ ఎలా ఉందంటే పట్టు, ఇంకా నాకు కోసా టస్సర్ అనలేను, పట్టు కిందే ఉంది.
బ్లౌజు. హ్మ్. ఇంకా పట్టే అండి అంతే. అందులో రాయల్‌గా ఉంటుంది.
రాయల్గా చాలా బాగుంది.
ఎక్కువ కాస్ట్ ఏం లేదండి. టెన్ థౌసండ్ చేంజ్‌లోనే ఉంది.
అచ్చా, టెన్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి. ప్యూర్ కోసా టస్సర్లో గంగా జమున బార్డర్. ఇది ఎక్సలెంట్ శారీ కదా, వా ఎంత క్లాస్గా ఉందో అసలు.
ఇది ఎక్సలెంట్ అండి. ఏ కలర్‌కి ఆ కలరు చాలా బావుంది. కావాలంటే ఇవి సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఆర్డర్ ఇస్తే నేను ముందే ఫోటోస్ పెడతాను.
తెప్పిస్తా. అవును, ఎందుకంటే అవును ఎందుకంటే వీవర్స్ తయారు చేయాలి, అక్కడి నుంచి వీవర్ దగ్గర నుంచి రావాలి కాబట్టి ఇలాంటి డిజైన్స్లో కొంచెం యూనిక్గా ఉన్న శారీస్ కావాలనుకుంటే మీరు వారికి మెసేజ్ చేయొచ్చు.
వేరే డిజైన్స్ కూడా వన్ మంత్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళకి. ఇక ఈ సారీ అయితే మాటలు లేవండి. అది చాలా బావుంటుందండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. వావ్, పూర్తిగా ట్రెడిషనల్ చీర.
ఇక్కడ ఈ ఈ థ్రెడ్డు ఈ ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చిందండి.
<chuckles>
ఈ వీవింగ్ చేసిన విధానం గానీ, డిజైన్ గానీ, అందులోనూ ఈ పల్లు గూడా చాలా నీట్ ఫినిషింగ్‌గా చేశారు.
అవును, పళ్ళు బాగా ఇచ్చారు. పళ్ళు మొత్తం గోల్డ్ జరీ కదా, చాలా అందంగా ఉందండి ఈ శారీ.
గోల్డ్ జరీ చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజు.
మంచి బ్లౌజ్, ట్రెడిషనల్ పట్టు శారీ కింద ఉంది చాలా. ఇందులో ఇంకొక కలర్ గ్రీన్ ఉందండి, అది ఇంకా బాగుంది. రెడ్ బోర్ కానీ ఇది ఇంకా బాగుంది. <chuckles>
అలా అయితే మా రెడ్ ఆగిపోద్దండి.
అలానే ఏం లేదు, రెడ్ కట్టేస్తున్నాము ఇచ్చి అసలు.
<chuckles> గ్రీన్ ఆ! అంటే ఎక్కువ ఇలా కనిపించకుండా కనీ కనిపించినట్టుగా చాలా డీసెంట్‌గుంది ఈ కలర్.
డీసెంట్గా అంటే ఇది వెళ్ళొచ్చండి. ఆ రెడ్ అయితే డైరెక్ట్ ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చు.
అవును. బ్రైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి రెడ్ ఓకే.
అవును, మాటలు లేవు.
సింపుల్‌గా ఉండే వాళ్ళకి ఇది ఓకే.
ఇది చాలా చాలా బాగుంది శారీ ఇది.
మాటలు లేవు.
ప్లస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టస్సర్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇది కూడా కోసా టస్సర్, కోసా టస్సర్లో మరొక వెరైటీ.
ఆ! కోసా టస్సర్‌లోనే రుద్రాక్ష డిజైన్‌తో ఇంకొక వెరైటీ అండి. ఆహ్, ఈ లైట్ జనరల్‌గా మనం వేరే శారీస్‌లో ఇట్లా లైట్ బార్డర్స్ వస్తే ఇష్టపడం.
అవును, ఇవ్వరు. అవును,
కానీ దీంట్లో మాత్రం ఇదే హైలైట్ అండి.
ఓ శారీలో
శారీలో.
హ్మ్.
అచ్చా అచ్చా. కానీ కలర్ కాంబినేషన్ కొత్తగా
పల్లు కూడా కొత్తగా ఉంది. పల్లులో కూడా జరీ వస్తుంది.
ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
ఆ! చాలా ఉన్నాయండి, చూపిస్తాను.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళాము లేము అని మాత్రం తిట్టకండి, ఎందుకంటే ఒక చీవి చాలా మందికి ఇష్టం. నాకు తెలిసి వీడియో రిలీజ్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఆ రోజుకే అయిపోతాయి. మనకి వీడియో ఐదు వేల మంది చూస్తే అందులో కనీసం వంద మందో రెండు వందల మందో అడిగినా అందరికీ న్యాయం చేయలేరు, ఏ స్టోర్ వాళ్ళు చేయలేరు. కాబట్టి ఎవరు దొరికింది వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వెరైటీ కోసం వెయిట్ చేయండి, అంతే.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బావుందండి. ఒక డిఫరెంట్ వీవింగ్ అన్నమాట.
అవి
డిజైన్ కూడా ఒక డిఫరెంట్ డిజైన్ ఇది.
అంటే కట్టగానే కూడా పలానా రాష్ట్రాలకు చెందిన వీవింగ్ అనో అలా చెప్పేయగలుగుతారు కొంతమందికి అయితే, అలా ఉంది.
అవునండి. అవును.
ఆ ఎల్లో ఆపకు, ఇటు తీసుకురా,
<chuckles> మేడంకి ఎక్కడి నుంచున్నా యెల్లో అలా ఫోకస్ కొట్టేస్తది.
దా దా చేసి పట్టుకుపోతాడేమో అనుకున్నా.
ఎక్కడ
ఇందులో మొత్తం మూడు రంగులండి, మూడు రంగులు కూడా బాగున్నాయి.
చాలా బావుంది. మూడు కూడా ఇది పల్లు చూపిద్దాం. మనకు చూడాలని ఉంది ఒకసారి. చాలా బావుంది.
పళ్ళులు బాగా ఇచ్చారు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మీరు వెంటనే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి నచ్చిన వారు, ఎందుకంటే అయిపోతాయి.
ఓపెన్ అయిపోయింది.
Poornima Prints ఎప్పుడు హ్యాండ్లూమ్ ఏదొచ్చినా అయిపోతూ ఉంటాయి.
మూడు రంగులు చాలా బావున్నాయండి.
ఇది కూడా బాగుందండి, మూడు రంగులు బాగున్నాయి.
చాలా బావుంది.
మీరు ఏది ప్లాన్ చేసుకున్నా కూడా పర్వాలేదు, మూడు రంగులు బాగున్నాయి. ఏ స్కిన్ టోన్కైనా మూడు రంగులు బాగుంటాయి, అలా ఉన్నాయి.
చ ఈ మూడు కలర్స్ అద్భుతం.
అవును అవును, ఎవరికైనా బాగుంటాయండి, ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా కట్టచ్చు.
నిజంగా చాలా బావున్నాయండి. ఎవ్వ ఆహ్, ఏ ఏజ్ వాళ్ళకైనా బావుంటాయి.
అలా
ఈ సారీ ప్రైస్ ఎంతో కాదండి. Just nine thousand six hundred change ఉంది.
నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీకు ఆ శారీ వస్తుంది.
మీ యెల్లో అండి.
ఎల్లో అద్భుతంగా ఉంది కదా, ఎంత బాగుందో శారీ. <laughs> ఇది చాలా కూల్గా భలే ఉంది శారీ అసలు.
ఆ! ఇవేంటంటే అండి ఒకేసారి ఆహ్, స్లోగా దీని అందం తెలుస్తుందనమాట.
తెలుస్తాం.
కట్టుకున్నప్పుడు కూడా బ్లౌజ్ డిజైనింగ్‌లో, స్టిచ్చింగ్‌లో స్లోగా దీని అందం తెలుస్తుంది.
అవునవును. ఇది ఎలా ఉందంటే అటు మైసూర్ సిల్క్ అనొచ్చు, ఇటు లైట్ వెయిట్ పట్టు అనొచ్చు, జరీకోట అనొచ్చు, ఇలా అన్ని రకాల అందం ఇస్తుందండి ఈ చీర. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఆ!
కలర్స్ చాలా అందంగా ఉంది శారీ.
ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి.
టస్సర్ కూడా పూర్ణిమ గారు పట్టులా ఉంది,
ఆ! సేమ్ ఇంకా కోసా అంటేనే ప్యూరు, ఇంకా చాలా ప్యూర్ ఉంటుంది.
ప్యూర్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది.
సో, ఇది ఎక్కడ తయారవ్వదండి.
అంటే మనకి రా
మన ఇండియాలో ఒకటే ఒక ప్లేస్‌లో తయారవుతుంది. సో, ఆల్రెడీ నేను అక్కడి నుంచి వీడియో చేశాను గానీ స్టేట్ చెప్పాను. అక్కడి నుంచి మళ్ళీ చాలా వి ఆ!
ఛత్తీస్గఢ్ ఏమో.
ఛత్తీస్‌గఢ్ అక్కడి నుంచి ఒక మళ్ళీ వే ఒక ఫోర్ అవర్సు ఏ బస్సు, ఫ్లైట్ ఉండదండి.
ఓ
కార్ ట్రావెల్ చేయాలి. అక్కడి నుంచి మళ్ళీ విలేజెస్‌కి వెళ్ళాలి.
బాబా బాబా బా కాదది
సో, చిన్న పనేం కాదు. చాలా టైం మాకు కూడా టైం మూడు రోజులు, నాలుగు రోజులు పట్టింది. మొన్న వెళ్ళానండి నేను.
పెట్టేస్తుంది. ప్లస్ ఆ కొండ ప్రాంతాలు అవన్నీ కూడా ఛత్తీస్గఢ్లో ఫుడ్లైనా పడకపోతే అనారోగ్యం సమస్యలు ఇవన్నీ చాలా ఉంటాయి.
వేడి ఆ! రీసెంట్‌గా వెళ్ళానండి. మీరే వీడియో చూసుంటారు.
అచ్చా, ఓ మిస్ అయ్యాను నేనైతే.
రీసెంట్‌గా వెళ్ళాను.
మనకి కోసా టస్సర్ అండి, చాలా బాగుంది. ఛత్తీస్గఢ్లో తయారవుతాయి. చాలా చాలా బాగున్నాయి. ఇది మొత్తం మూడు కలర్స్ కదా,
త్రీ షేడ్స్ అండి, ఒకటే కలర్లో డిఫరెంట్ షేడ్స్,
అదే డిఫరెంట్ షేడ్స్, అది కూడా లైట్ షేడ్స్ ఇచ్చారు. బుటీస్ వచ్చాయి మళ్ళీ అక్కడ కూడా.
వీవింగ్ వచ్చింది. ఇది వీవింగ్ అండి, ఎంబ్రాయిడింగ్ కాదు. ఇది కూడా వీవింగేనండి, వీవింగే.
వేవి చాలా బాగున్నాయి శారీస్.
పళ్ళు, బ్లౌజు.
మీరు నెక్స్ట్ కూడా నేను వీటి తర్వాత ఏంటంటే ఖాదీ చూపిస్తానండి. అవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ సెవెన్ చేంజ్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Poornima Prints ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా మంచి డిజైనర్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ కోసా టస్సర్. ఆ తర్వాత ఇంక ఈ ఖాదీలో కూడా మనం చాలా చీరలు చూస్తూ ఉంటాం, కానీ వీరి దగ్గర ఉన్నవన్నీ కూడా ఏంటంటే కొంచెం లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకుంటే బాగుంటుంది. కోసా టస్సర్లో అయితే ఒక ఎయిట్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. సో మీరు చీరను బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు, మీకు ఎలా కావాలనుకుంటే అలా. ఇక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ ద్వారా తీసుకోవచ్చు.
వీడియో కాల్ ద్వారా తీసుకోవచ్చు.
లేదంటే స్టోర్ని విజిట్ చేస్తే చాలా మంచిదండి, ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు, చక్కగా మీ క్వాలిటీ నచ్చిందో లేదో చూసుకోవచ్చు, ఆ తర్వాత నచ్చిన కలర్ తీసుకోవచ్చు. అవన్నీ కుదరదు మేము ఆన్లైన్ అంటారా, ఇక మీ ఇష్టం, అంతే కదా.
అంతే, అంతేనండి.
కోసా టస్సర్లో మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.